Welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. పెండింగ్ బిల్లులకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి పెండింగ్ బకాయిలను తక్షణమే చెల్లించేందుకు ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగిందండి. ఈ నెలాఖరులోగా అంటే ఈ మార్చి నెలాఖరులోగా ఖచ్చితంగా ఏప్రిల్ మొదటి వారంలో అయినా ఉద్యోగులకు సంబంధించిన జీపీఎఫ్ మరియు డిఏ బకాయిలను, సరెండర్ లీవ్స్ బకాయిలను చెల్లింపులను వారి వారి ఖాతాల్లో జమ చేయాలని ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టిందండి. ఇప్పటికే ఆర్థిక శాఖ దీనికి సంబంధించిన జీవో కూడా జారీ చేయగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు వచ్చిన వెంటనే పెండింగ్లో ఉన్న ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడానికి వినియోగించాలని చెప్పి ప్రభుత్వమైన ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఇక ప్రస్తుతం ఏపీ ప్రభుత్వానికి ఉద్యోగులకి రెండు ఇరవై ఐదు వేల వరకు కూడా కోట్లలో పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయండి. అయితే ప్రాధాన్యత క్రమంలో కొన్ని బిల్లులను వెంటనే క్లియర్ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందని అధికార వర్గాలు అయితే వెల్లడించాయండి. వాటిలో ప్రస్తుతం విడుదలయ్యే బిల్లులు గమనించినట్లయితే జీపీఎఫ్ లోన్లకు సంబంధించిన బిల్లులు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ అమౌంట్, మెడికల్ బిల్లులు, పెన్షన్లకు సంబంధించిన డిఆర్ బకాయిలు అయితే ఉండవచ్చండి. ప్రభుత్వం ఈ నెలాఖరులోగా వీటిని పూర్తిగా క్లియర్ చేయాలని అయితే చూడటం జరుగుతుంది. అదే సమయంలో ఇంకా పెండింగ్లో ఉన్న డిఏలు, ఇతర బకాయిలను వచ్చే నెలలో అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. ఈ విధంగా ఈ నిర్ణయంతో ప్రభుత్వం అయితే సంచలన నిర్ణయం తీసుకుందని చెప్పి ఉద్యోగులు అయితే భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారికి ఆర్థికంగా కొంత భరోసా అయితే లభించడం జరుగుతుందండి ఈ బకాయిలు విడుదల వల్ల. ఎందుకంటే డిఏ బకాయిలే ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి చాలా వరకు ఉన్నాయి. రెండు లక్షల నుంచి నాలుగు లక్షలు, ఐదు లక్షల పై మాట అయితే పెండింగ్ బకాయిలు అయితే ఉండటం జరుగుతుంది. అయితే కొంతమంది పెన్షనర్లు ఈ పెండింగ్ బిల్లులను చూడకముందే మరణించడం కూడా జరిగిందండి. చాలామందికి ఈ అరియర్స్ రాకముందే అయితే ఈ విధంగా జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఈ సంచలన నిర్ణయం అయితే తీసుకొని ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి కొంతమేర పెండింగ్ బిల్లులను జమ చేయడంతో ఆర్థికంగా భరోసా అయితే ఇవ్వటం అయితే జరుగుతుందండి. ప్రభుత్వం నేరుగా మేనిఫెస్టోలో చేర్చిన విధంగా పెండింగ్ బిల్లులను క్లియర్ చేస్తామని జగన్ హయాంలో అయితే ఇరవై ఐదు వేల కోట్ల వరకు కూడా పెండింగ్ బిల్లులను అయితే ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా క్లియర్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఖచ్చితంగా ఇప్పుడు కొంతమేర నిధులను అయితే విడుదల చేసి షెడ్యూల్ ప్రకారం మిగతా అమౌంట్ అయితే జమ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ నెలాఖరులోగా లేదా ఏప్రిల్ మొదటి వారంలో అయితే పెండింగ్ బిల్లులకు సంబంధించి దాదాపుగా చాలా వరకు ఆరు వేల కోట్ల వరకు కూడా ఒక కాల్ పర్సెంట్ అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.